సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
N convention అనే ఫంక్షన్ హాల్ ఏదైతే ఉందో అక్కడున్న చెరువులో సగానికి అడ్డంగా గోడ కట్టి కొన్ని ఎకరాలు ఆక్రమించుకొని ఫంక్షన్ హాల్ నిర్వహిస్తున్నారు.
గత వారం రోజుల నుంచి హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలే టార్గెట్ గా హైడ్రా విసురుతున్న పంజా ప్రముఖుల వద్దకు చేరుకుంది. నిన్న మొన్నటి వరకు హైడ్రా కూల్చివేతకు లేని హైప్ ఎన్ కన్వెన్షన్ సెంటర్ను కూల్చివేయడంతో ఒక్కసారిగా రాజకీయ రంగు పులుముకుంది. అక్రమ కట్టడాలను రాజకీయ కోణంలో చుట్టానికి ప్రధాన కారణం ఇప్పటి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గతంలో చేసిన వ్యాఖ్యలే. అయితే అప్పట్లో రేవంత్ రెడ్డి చేసిన వీడియో చూసే ముందు ఆయన చేసిన వ్యాఖ్యలేంటో తెలుసుకుందాం.
N convention అనే ఫంక్షన్ హాల్ ఏదైతే ఉందో అక్కడున్న చెరువులో సగానికి అడ్డంగా గోడ కట్టి కొన్ని ఎకరాలు ఆక్రమించుకొని ఫంక్షన్ హాల్ నిర్వహిస్తున్నారు. పదే పదే ప్రభుత్వం దృష్టికి వచ్చింది, టీవీ ఛానళ్లలో పేపర్లలో చూపించింది. అక్కినేని నాగార్జున గారు కూడా దాని మీద స్పందించారు. ఈనాటి వరకు ఆ ఆక్రమణలు తొలగించలేదు.
ప్రతిపక్షంలో ఉండగా రెండు వేల పదహారులో నాటి టీడీపీ ఎమ్మెల్యేగా రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఎన్ కన్వెన్షన్ అక్రమ కట్టడంపై సభలో ప్రస్తావించారు. సమాజానికి ఆదర్శంగా ఉండాల్సిన సినిమా హీరోలు అక్రమదారులు పడుతున్నారని, చెరువుకు అడ్డంగా గోడ కట్టి ఎన్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్ నిర్మించారని, ఇది అక్రమ నిర్మాణమని పదే పదే మీడియాలో కథనాలొచ్చినా నాగార్జునకు సంబంధించి ఈ అక్రమ నిర్మాణంపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. చర్యలు తీసుకోకుండా ఏ శక్తి అడ్డుపడుతున్నది, ఎప్పటి వరకు చర్యలు తీసుకుంటారని సభలో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు.
ఈ చెరువుల కబ్జాలను కూడా ఎంతటి వారైనా కూడా ఖచ్చితంగా తొలగిస్తాం. ఈ చెరువులే వరప్రదాయిని తెలంగాణ ప్రాంతానికి అని పదే పదే మంత్రివర్యులు కానీ ప్రభుత్వం కానీ చెప్తా వచ్చింది. అయితే ప్రధానంగా సినిమా హీరోలు అంటే ప్రజలకు ఆదర్శంగా ఉండేవాళ్ళు, మంచిని ప్రజలకు బోధించేవాళ్ళు, వాళ్ళని ఆదర్శంగా సమాజం తీసుకుంటుంది. హైటెక్ సిటీ ఎదురుగా గురుకుల్ భూములలో N convention అనే ఫంక్షన్ హాల్ ఏదైతే ఉందో అక్కడున్న చెరువులో సగానికి అడ్డంగా గోడ కట్టి కొన్ని ఎకరాలు ఆక్రమించుకొని ఫంక్షన్ హాల్ నిర్వహిస్తున్నారు. పదే పదే ప్రభుత్వం దృష్టికి వచ్చింది, టీవీ ఛానళ్లలో పేపర్లలో చూపించింది. అక్కినేని నాగార్జున గారు కూడా దాని మీద స్పందించారు. ఈనాటి వరకు ఆ ఆక్రమణలు తొలగించలేదు. ఎందుకు అక్కినేని నాగార్జున గారు ఆక్రమించుకున్న చెరువుల ఆక్రమణలు తొలగించలేదు? ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఏ శక్తులు అడ్డం పడుతున్నాయి? ఎప్పటిలోగా చర్యలు తీసుకుంటారో మంత్రి గారు సూటిగా సమాధానం చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను.
అయితే గత ప్రభుత్వం ఈ విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోకపోగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత హైడ్రా రూపంలో ఎన్ కన్వెన్షన్ హాల్ నేలమట్టం చేయడంతో రేవంత్ రెడ్డి పాత వీడియో ఇప్పుడు వైరల్ గా మారింది.
ఈ వీడియోను షేర్ చేస్తూ రేవంత్ రెడ్డి అక్రమార్కుల పాలిట సింహ స్వప్నమని, ఎన్ కన్వెన్షన్ హాల్ విషయంలో రేవంత్ రెడ్డిది నాడు నేడు ఒక్కటే మాట అంటూ నెటిజన్లు, కాంగ్రెస్ మద్దతుదారులు క్యాప్షన్లు ఇస్తున్నారు. దీంతో కన్వెన్షన్ కూల్చివేత కాస్త రాజకీయ శోభను సంతరించుకుంది.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.